హాయ్ అండి, welcome back to my channel. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. Happy Diwali all. ఈరోజు ముందు క్లిప్లో చూసారు కదా, ఈరోజు దివాళీ ఆర్డర్ ప్యాక్ చేస్తున్నాను, మీకు చూపిస్తున్నానండి. దివాళీకి టూ డేస్ ముందు వచ్చింది, ఈరోజు డెలివరీ చేయమన్నారు. సో నిన్న మొన్న కూర్చొని మొత్తం చేసేసానండి. ఇది ఇందులో ఏంటి అంటే, ఇది పెద్ద సైజ్ గ్లాస్ క్యాండిల్ అండి. ఇందులో టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు పడుతుంది మనకు వ్యాక్స్. ఇది పెద్ద సైజ్ అండి అండ్ ప్రీమియం గ్లాస్ క్వాలిటీ. ఇవి ఫైవ్ ఆర్డర్ ఇచ్చారండి. ఓకే, అండ్ లోకలే కాబట్టి నేను జస్ట్ బయట పెట్టేస్తున్నాను. ఇది ఇంకొక సైజ్ అండి, జస్ట్ షార్ట్ గ్లాసెస్ అంటారు, మ్యాట్ ఫినిషింగ్, లుక్ ప్రీమియంగా ఉంటుందండి ఇది. ఇవి దానికంటే చిన్న సైజు, ఒక సెవెంటీ ఎంఎల్ గ్లాసెస్ అండి. ఇవి మనకి ఆ, ఒక సెవెంటీ ఎంఎల్ వరకు వస్తాయి అండ్ వెల్వెట్ ఫినిషింగ్ వచ్చిందండి ఇందులో. అండ్ ఇవి స్మాల్ సైజ్, అంటే three sizes, four different sizes ఇచ్చారు. ఇవి టీ లైట్ క్యాండిల్ టైప్లో కొంచెం గ్లాస్లో పెద్దగా వస్తుందండి ఇది, ఓకేనా. అండ్ చిన్నది ఒక పిల్లర్ క్యాండిల్ శాంపుల్కి అడిగారు, అంటే కమింగ్ క్రిస్మస్ కోసం పెద్ద సైజు ఎలా ఉంటాయో చూద్దామని చెప్పి ఒక పిల్లర్ క్యాండిల్ అండ్ ఒక పోనీ ఫ్లవర్ అండి. నెక్స్ట్ హార్ట్ షేప్లో ఒక టూ క్యాండిల్స్, ఇలా డిఫరెంట్ షేడ్స్లో ఒక జస్ట్ ఇవన్నీ శాంపుల్స్ అండి. లడ్డూ క్యాండిల్ ఆల్రెడీ తీసుకున్నారు, జస్ట్ నేను ఫ్రీ బీస్ లాగా పంపిస్తున్నాను, ఓకేనా. ఇవన్నీ దివాళీకి వచ్చిన ఆర్డర్స్ అండి, చేస్తున్నాను. అండ్ చాక్లెట్స్ కూడా వచ్చాయి, అవి కూడా మీకు ఆ, ముందు క్లిప్లో వేసి వేస్తుంటాను, చూడండి. చూడకపోతే మెయిన్గా ఈ వీడియో చేయడానికి ఒక రీజన్ అండి, రీసెంట్గా stall పెట్టా కదా, ఆ stall పెట్టాక నాకు కొంతమంది మెసేజ్ చేశారు పర్సనల్గా. And in the same time ఇంకొకటి ఏంటంటే, ఒకరు పెట్టుకునేది స్టూ నా స్టూడెంట్ అండి, చూశాను. బట్ నిన్న మాట్లాడినప్పుడు తెలిసింది ఏంటి అంటే, తనకు తెలియక కొన్ని చేసిన మిస్టేక్స్ అండి. అవి యాక్చువల్గా నేను ఆ వీడియోలో డిస్కస్ చేయాల్సింది, బట్ నాకు కుదరలేదు. అందుకని ఇప్పుడు ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి, ఓకేనా. ఏంటి అంటే, మనము ఫస్ట్ stall పెట్టేటప్పుడు ఏ ఏరియాలో పెడుతున్నాం, ఎలా పెడుతున్నాం అనేది ఒకటి ప్లాన్ చేసుకోవాలండి. ఆల్రెడీ చెప్పినట్టు stall ప్రైస్, ఇన్వెస్ట్మెంట్ అండ్ మన ట్రావెలింగ్ ఛార్జెస్ ఇవన్నీ చూసుకొని ప్రైజింగ్ డిసైడ్ చేయాలి. అలానే క్వాంటిటీస్ ఎలా పెట్టుకోవాలి, క్వాంటిటీస్ ఎలా పెట్టుకోవాలనేది కూడా మేజర్ రోల్ ప్లే చేస్తుందండి. ఎందుకంటే మనం ఏం పెద్ద బ్రాండ్స్ కాదు కదా, సో మనల్ని ట్రస్ట్ చేసి వాళ్ళు తీసుకోవడానికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అన్ని జస్ట్ హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ పెట్టుకోవాలండి. అండ్ ప్రీమిక్సెస్ వచ్చేసరికి మీరు స్టాండప్ పౌచెస్ లాగా పెట్టుకుంటే బెస్ట్. ప్రీమిక్సెస్ వచ్చేసరికి కొంచెం stand up pouches if possible, లేదు కుదరలేదు అంటే జిప్లాక్స్ అయినా ఓకే. అండ్ స్కూల్స్లో అలా పెడుతున్నాము అంటే వాళ్ళకి బస్సెస్ కానీ కొన్ని హార్ట్ షేప్వి కానీ అట్రాక్టివ్ ఉండేవి ప్లాన్ చేయాలండి. ఎలా అంటే అలా పెడితే పిల్లలు తీసుకోరు. అండ్ మనం ఖచ్చితంగా పావు కిలో తీసుకోవాలి, టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలంటే పిల్లలు తీసుకోలేరు. అండ్ పెద్దవాళ్ళైనా కొంతమంది తీసుకోలేరండి. నేను కూడా స్టాల్లో అన్ని హండ్రెడ్ గ్రామ్సే పెట్టానండి. అండ్ కునాఫా ఉన్నవైతే జస్ట్ మనకి పీసెస్ వైజ్గా పెట్టాను. హండ్రెడ్ గ్రామ్స్ అంటే మనకు ఒక టెన్ చాక్లెట్స్ వస్తాయండి. సో అలా పెట్టాను. ఒకవేళ కునాఫా ఉన్న బాక్స్లో అనుకోండి, జస్ట్ ఎయిట్ are six వేసాను. ఎందుకంటే కునాఫా అనేది మనకు ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి కునాఫా బాంటీ ఉంటే అలాంటివి ఉంటే పీసెస్ తగ్గించాలి. జనరల్ ఫ్లేవర్స్ కానీ ప్లెయిన్ కానీ నట్ కానీ ఉన్నప్పుడు హండ్రెడ్ టెన్ పీసెస్ అలా పెట్టేసి, పీసెస్ కొంచెం వెయిట్ తక్కువ సరే అండి, టెన్ పీసెస్ అలా పెట్టి one twenty one twenty five box పెట్టి ఇవ్వాలి. అండ్ కొంతమంది మనకి సింగిల్గా అడుగుతారు, సింగిల్గా అడిగినా కూడా ఇవ్వాలి. బట్ క్యాలిక్యులేషన్ ఎలా ఉండాలి అంటే, బాక్స్ తీసుకున్నప్పుడు తక్కువ పడుతుంది, సపరేట్గా తీస్తే ఎక్కువ పడుతుంది అనే క్యాలిక్యులేషన్ మనకి రావాలండి. వస్తే ఆటోమేటిక్గా మనకి కొంటారు. ఎందుకంటే నాకు చిన్న ఆ stall జరిగిన చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నాకు ఒకరు, నేను బస్ చాక్లెట్స్ బస్సులో కార్ షేప్ చాక్లెట్స్ పెట్టానండి. స్టూ దాంట్లో పెట్టినప్పుడు ఒక అమ్మాయి వచ్చింది, అక్క ఎన్ని ఉంటాయి అంటే టెన్ ఉంటాయి, వన్ ట్వంటీ అని చెప్పా. అంటే లేదు నాకు ఒక్కటే కావాలి అని. సరే అన్న, తినింది, నచ్చింది. మళ్ళీ వచ్చి ఒక ఫోర్ తీసుకుంటూ మళ్ళీ ఇంకో ఫోర్ తీసుకుంటాను అక్క అని. సరే తీసుకుంది. బట్ బస్ కావాలి అని. బట్ నేను చెప్పా అన్ని అన్నీ తీసుకుంటేనే బస్ ఇస్తాను అన్న. సో మళ్ళీ వాళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి వచ్చి మొత్తం బస్ బస్ కోసం తీసుకున్నారు. అలా పిల్లలకు అట్రాక్టివ్గా ఉండేలాగా అండ్ హార్ట్ షేప్ బాక్సెస్ కానీ and different and pillow bags పెట్టానండి. అందరూ బాక్సెస్ బాగుంది, ప్యాకింగ్ బాగుంది అని కూడా అన్నారు. ఎందుకంటే ఆ ప్యాకింగ్ చూసి మేము రిటర్న్ గిఫ్ట్స్ లాగా కూడా ప్లాన్ చేస్తామండి. If possible మాకు కుదిరితే మాకు బర్త్డేస్ ఏమైనా ఉంటే మీరు చేసిస్తారని కూడా అడిగారండి. సో అలా ఉంటుందన్నమాట. అండ్ లార్జ్ క్వాంటిటీస్ ఎప్పుడు సేల్ అవ్వవండి, ఎప్పుడు సేల్ అవ్వవు. ఎందుకంటే మనకు అండ్ మనం పోయే స్టాల్స్ అన్నీ కూడా మన బ్రాండ్ ఎక్స్పోజర్ అండ్ పెట్టింది రావాలి అని పోవాలి. కంపల్సరీ ప్రాఫిట్ కూడా చూసుకుంటాము, బట్ బ్రాండ్ ఎక్స్పోజర్ అవుతుందండి. వాళ్ళకి నచ్చింది అంటే మన కార్డ్ తీసుకెళ్ళు, మన నెంబర్ తీసుకెళ్ళు, కంపల్సరీ ఆర్డర్స్ ఇస్తారండి. అలా దానికోసం ప్లాన్ చేసుకోవాలి. కానీ మనము ఏమంటారు పావు కిలో కిలో అన్నట్టు పెడితే అవ్వదు. అండ్ ప్రీమిక్సెస్ ఏమన్నా ఉంటే ఇప్పుడు హాట్ చాక్లెట్ ప్రీమిక్స్ అలా అనుకోండి, అవైతే మీరు ఏం చేయొచ్చు అంటే జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ పెట్టొచ్చు. అదే ప్యాన్ కేక్ ప్రీమిక్స్ అంటే మనం బ్యాటర్ థిక్గా కలుపుకోవాల్సి వస్తుంది కాబట్టి ఆ టైంలో ఏం చేయొచ్చు అంటే ప్యాన్ కేక్ ప్రీమిక్స్ మీరు టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెట్టండి, అంతకంటే ఎక్కువ పెట్టకండి. అక్కడ కూడా మీరు లాజిక్ ఏం ప్లే చేయాలి అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే ఒక ప్రైస్, హాఫ్ కిలో తీసుకుంటే ఒక ప్రైస్. అలా మనం క్యాలిక్యులేషన్స్ అండి, జస్ట్ బిజినెస్ టాక్టిక్స్, అంతకుమించి ఏం లేదు. నేను ఇవన్నీ నా stall పాటించినవి మీకు చెప్తున్నాను, అంతకుమించి ఏం లేదండి. ఎందుకంటే సేమ్ ఎక్స్పీరియన్స్ నా స్టూడెంట్ ఫేస్ చేసింది. బట్ ప్రాబ్లం ఏమైందంటే తనకు పెట్టింది కూడా రాలేదండి, పెట్టిన దాంట్లో హాఫ్ కూడా రాలేదు. అందుకని ఈ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నాను, ఎవరికైనా హెల్ప్ అవుతుందేమో అని చెప్తున్నాను. రియల్ టైం ఎక్స్పీరియన్స్ అండి ఇది, అంత ఈజీగా వచ్చేది కాదు. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీకు మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి ఎవరికైనా నచ్చితే please like, share and subscribe to my channel. Once again అందరికీ హ్యాపీ దివాళీ అండి. అదే కస్టమర్ నాకు one K G ragi hot chocolate mix కూడా ఆర్డర్ ఇచ్చారండి. సో అది లాస్ట్లో పిక్స్ పెడతాను, ఓకేనా? అందరికీ happy Diwali once again. Please like, do share and subscribe to my channel. ఇలాంటి ఇంకా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye all.